క్రోధాకారాంకుశోజ్వల, క్రోధాకారాంకుశోజ్వల. క్రోధము ఆమె చేతిలో అంకుశం. కోపం మానవులకు ప్రబలమైన శత్రువు. తన కోపమే తన శత్రువు. కోపచ్ఛేదేన లేన కిం, కోపం ఉన్న చోట అగ్నితో పని ఏమిటి అన్నాడు భర్తృహరి. అగ్ని చేసే పని కోపమే చేస్తుంది. కోపంతో ఉన్న మానవుడు దానవుడై అకృత్యాలు ఆచరించి అధోగతి పాలు అవడం మనం చూస్తూనే ఉన్నాం. అలాంటి కోపం పరమేశ్వరి చేతిలో అంకుశమై అలరారుతోంది. సాధారణంగా ప్రపంచ విషయాలలో ఆసక్తి, దాని వలన కోరిక, దాని చేత క్రోధం, క్రోధం వల్ల మోహం, మోహం వల్ల విస్మృతి, దాని చేత బుద్ధినాశనం కలుగుతాయని కదా గీతాచార్యుడు మనకు హెచ్చరించాడు. మానవుణ్ణి సర్వనాశనం చేసే కోపాన్ని జయించాలంటే పరమేశ్వరుని సేవించాలని ఈ నామం చెబుతోంది. అజ్ఞానానికి కామక్రోధాలు సంకెళ్ళు. అమ్మవారి సాన్నిధ్యంలో రాగానికి క్రోధానికి అవకాశమే లేదు. మన వంటి వారి దగ్గర రాగ క్రోధాలు బాధాకరంగా ఉంటాయి. పరమేశ్వరి చేతిలో ఈ రెండు దాసోహమై ఆమె చెప్పినట్లు అవి ప్రవర్తిస్తాయి. అందుకని రాగ క్రోధాలను స్వాధీనం చేసుకున్న పరాశక్తి అని ఈ నామంలోని అంతర్యాన్ని మనం గమనించాలి.